Welcome to Varna audio stories. Ninnu Kori మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఈ స్టోరీని రచిస్తున్నవారు వర్ణ, మీకు వినిపిస్తోంది సరిత. రాధికా రమణి అందంగా కొంచెం వంగినట్లు రాసిన తెలుగు అక్షరాలలో అమ్మడి పేరు ముద్దుగా కనిపిస్తుంటే ఆ పేరు మీద వేళ్లతో తడుముతున్నాడు. ఆ డైరీతో పాటు వెళ్లి సోఫాలో కూర్చుంటాడు. కప్పుతో పాటు వచ్చి చిన్న పక్కన చేరతాడు. ఏంటి బావా అది? గౌరీ చేతిలోని డైరీని చూపిస్తూ అనుమానంగా అడుగుతున్నాడు. ఏంటిది అని అడుగుతారా? ఎవరిది అని అడుగుతారా? పెరగడం పెరిగావు, ఎవరం తవరం లేకుండా పోయింది అని కనిపిస్తున్న డైరీని ఏంటి అని అడిగినందుకు చిన్నాని విసుక్కుంటూ డైరీ నెక్స్ట్ పేజ్ టర్న్ చేస్తున్నాడు. కప్పు కింద పెడుతూ ముడిచిన గుప్పిట నోటికి అడ్డం పెట్టుకుని గౌరీని గుర్రుమంటూ చూస్తున్నాడు చిన్న. అవతలికి పో అని తల తిప్పకుండానే ఆర్డర్ వేస్తాడు. వెళ్తాను వెళ్తాను, ఇంతకీ ఏముందో దానిలో అని అంటూనే ముందుకి సాగి చూడబోయాడు. డైరీ క్లోజ్ చేసి సీరియస్గా చూస్తాడు చిన్న వైపు. ఏంటి బావా అంత భద్రంగా దాచుకుంటున్నావు, ఎవరిదేంటి అని చిలిపిగా కళ్ళెగరేస్తాడు చిన్న. నాది పో అని కళ్ళు పెద్దవి చేసి చూస్తున్నాడు గౌరీ. నీదా అంటాడు నమ్మలేనంత ఆశ్చర్యంతో. నీకు డైరీ రాసే అలవాటు ఎప్పటినుంచొచ్చింది బావా? ఇటువంటి పాడు అలవాట్లు నీకెందుకు బావా అని ఆశ్చర్యంతో పరాచకాలు మొదలుపెట్టాడు. చిన్న పరాచకాలకి పెద్దగా ఉన్న గౌరీ కళ్ళు చిన్నవవుతూ మెలి తిరిగిన మీసం వంకరగా పైకి లెగుస్తుంది. చిన్నాకి వెంటనే స్ట్రైక్ అవుతుంది. మారుతున్న గౌరీ ముఖాన్ని చూస్తూ సోఫాలో మూలకి జరిగిపోతాడు. అడిగాను బావా, దానికి చూపులతో చంపేకు, నీకు చెప్పాలని లేకపోతే చెప్పకు, నేనసలు నిన్ను ఇబ్బంది పెట్టనుగా అని ఆర్థింపుగా గౌరీని శాంతింపజేస్తున్నాడు. నా మిర్చిది అని శాంతించిన ముక్తకంఠంతో చెప్తాడు. ఓహో అక్కదా, అందుకేనా అంత రహస్యంగా చదువుతున్నావు అంటూ అలవాటైన దీర్ఘాలతో సాగదీస్తున్నాడు. గౌరీ చేతిలో మెరుస్తున్న డైరీ ఒక్కసారిగా చిన్న నెత్తిమీద గట్టిగా ముద్దు పెట్టుకుంటుంది. చిన్నోడి దీర్ఘాలకి మెచ్చి, బావా నేనన్నది నిజమే కదా బావా, దీనికే ఇలా బహుమానాలు ఇవ్వాలా చెప్పు అని ఏడు మొహం పెట్టుకుని ముద్దు పెట్టిన చోట మెల్లిగా రుద్దుకుంటున్నాడు. నాకు నా మిర్చికి మధ్య రహస్యాలు లేవు, రాకూడంది నువ్వు, పో అవతలికి అని గట్టిగా విసుక్కుంటాడు. అక్క మీద ప్రేమతో నాకు బహుమానాలు ఎక్కువైపోతున్నాయి, నీకు దూరంగా ఉండటమే బెటర్ అని అంటూ ఉన్న పలానా లేచి మరో సోఫాలో చేరతాడు చిన్న. విసిగించే కోతి బామ్మర్ది దూరంగా వెళ్లేసరికి చేతిలో ఉన్న డైరీని ప్రశాంతంగా తెరుస్తాడు గౌరీ.
ఒక్కొక్క పేజీ తిప్పుతూ వెళ్తున్నాడు. మొదటి పేజీలో ఏవో కొన్ని ఫోన్ నంబర్స్ నోట్ చేసి ఉన్నాయి. నా మిర్చికి డైరీ రాసే అలవాటు లేదన్నమాట, తప్పిపోకూడదని డైరీకి నామకరణం చేసింది అని రాసిన పేరుని తలుచుకుంటూ పేజీల్లో ముందుకు వెళ్తున్న గౌరీ ఒక పేజీ దగ్గర ఆగిపోతాడు. అందమైన అమ్మడి చేతిరాతతో నా తొలి ముద్దు అని ఒక కవితలాగా రాసి ఉంది ఆ పేజీలో. అతని కళ్ళు అందమైన అమ్మడి భావాలను బంధించిన అక్షరాల వెంట పరిగెడుతున్నాయి. నా తొలి ముద్దు, సతిగా నేనుగా, పతిగా నీవుగా, నా ప్రతి అడుగున జతచేరగా, ఏడడుగులతో నా అడుగులు నీ పాదాలతో కలిసే జతగా, మరో ఏడు జన్మల మన బంధంలో నీ జత నేనని మూడు ముడులతో నా మెడలో మెరిసి, ఈ సతికి సర్వాధిపతి నీవని జతగా నా గుండెల మీద చేరగా, నా ప్రతి చూపు, నా ప్రతి ఆశ, నా ప్రతి తలపు, నా ప్రతి శ్వాస నా పతిని చేరి తనలో నేనుగా, తన తనువున ప్రతి అణువు నాదిగా, నా పతి తొలి ముద్దు నన్ను చేరగా, నా పతిలో సతినై సంపూర్ణమై పరిపూర్ణమై మలిముద్దు వరకు నా పయనం నా పతి వెంట, నా తొలి ముద్దు ఈ సతి కానుకగా నా పతికి. అందులోని ప్రతి అక్షరం అమ్మడి ఆశను, కోరికను స్వచ్ఛంగా తెలియజేస్తున్నాయి. ఒకటికి నాలుగు సార్లు చదివాడు, ఇంకా చదువుతూనే ఉన్నాడు. అందులో కనిపిస్తున్న అమ్మడి భావాలను తన మునివేళ్లతో స్పృశిస్తున్నాడు. పెళ్లి, ప్రేమ, విలువలు అన్నీ ఇందులోనే తెలుస్తున్నాయి మిర్చి. నీ మనస్సు దాని లోతు అర్థమవుతోంది. నీ తొలి ముద్దు నీ పతికంటూ చాలా చాలా ఆశ పెట్టుకున్నావు కదూ. పెళ్లికి ముందు తొలి ముద్దు తప్పని చెప్పకుండానే చెప్పావే. నన్ను క్షమించు. నీ మనసు లోతు చూసే కొద్దీ నా మీద నాకే కంపరంగా ఉంది. కానీ నీ మీద అంతకన్నా ప్రేమ పెరిగిపోతోంది. నాకు వేరే దారి లేదే, నన్ను క్షమించు అని మేలిపెడుతున్న గుండెలోని బాధకి కళ్ళు మూసుకుని వెనక్కి వాలిపోతాడు. నీ ప్రతి ఆశ నెరవేర్చాలని నాకు చాలా ఆశగా ఉంది. తీరుస్తాను, అంతా ఆ ప్రేమతోనే తీరుస్తాను. నువ్వనుకున్నట్టే అన్నీ అందిస్తాను అని తన మనసులోని మిర్చికి మళ్ళీ మళ్ళీ క్షమాపణతో అలాగే చెప్పుకుంటున్నాడు.
చేతిలోని డైరీని గుండెల మీద భద్రంగా రెండు చేతులతో చుట్టి పెట్టుకున్నాడు.
రాధిక లాంటి ఒక అమ్మాయి మీద ప్రేమ కలిగినందుకు అతని మీద అతనికి చాలా గర్వంగా ఉంది. కానీ ఆ ప్రేమకు అతని చుట్టూ ఉన్న పరిస్థితులు గొడ్డలి పెట్టులా ప్రతీక్షణం అతన్ని గాయపరుస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఆ గాయాలు తనతో పాటు తను ప్రేమించిన పాపానికి తన మిర్చికి కూడా తగులుతున్నాయి. అమ్మడి అక్షరాల్లోని అర్థాన్ని అతను ఇవ్వగలడా? ఆ అక్షరాల్లోని భావాన్ని అతను పరిపూర్ణం చేయగలడా?
ఆమె మనసున నిలిచే ఆ మనసు ఏదవుతుందో మరి చూడాలి మరి. చూస్తున్నాడు చిన్న తన బావని, తన బావ ఫీలింగ్స్ని. నీ అన్న ఊహల్లో తేలిపోతున్నాడు అని ఇటు గౌరీని చూస్తూ అటు ఫోన్లో మెసేజ్ టైప్ చేస్తున్నాడు ఆరాంగా సోఫాలో అడ్డంగా పడుకొని. అవునా, ఎవరితో, ఏ ఊహల్లో? వచ్చిన రిప్లై. లోపలికి దూరి చూడలేనే, కదిలిస్తే నిన్న తొటిలో వేశాడు, ఈరోజు కారం పెడతాడు అని సమాధానం ఇచ్చాడు. బాగుంటుంది బావా, పెట్టించుకోవా అని ముద్దు సింబల్తో రిప్లై వచ్చింది. నీ ఎంకమ్మ, నీకు నీ అన్నకి పని పాట లేదు, నాతో ఆడుకుంటున్నారు కదా అని యాంగ్రీ ఈమోజీతో సెండ్ చేస్తాడు. పక్క నుండి పని కట్టుకుని అడిగితేనే చేత కాలేదు, ఇంకా అక్కడుంటే ఏం ఆడుకుంటాను అని వెక్కిరింపు మొహంతో ఓ పిడిగుద్దుని మోసుకొచ్చింది. చంపేసింది పో, ముద్దు పెట్టకుండా వచ్చానని ఇప్పుడు దెప్పుతుంది, పెళ్ళయ్యాక చెప్తానే నీ పని అని మనసులో అనుకున్నది అటు సెండ్ చేయలేక హార్ట్ సింబల్స్, ముద్దు సింబల్స్, బ్రతిమలాడుకుంటున్న వేలిముద్రలు పంపుకుంటున్నాడు. అమ్మడి భావాలను మరొక్కసారి చదివి నెమ్మదిగా ముందుకు వెళ్తున్నాడు గౌరీ. కొన్ని పేజీలు దాటాక నెంబర్లతో లెక్కపెట్టి మరీ రాసిన పేర్లు ఓసారి చూశాడు. ఊరిలో ఉన్న కొంతమంది పేర్లు కనిపిస్తున్నాయి, మిగిలినవి అతనికి తెలీదు. గౌరీ అమ్మానాన్న పేర్లు రాసి సర్కిల్ చేసి పక్కనే కుటుంబ సభ్యులు అని రాసి ఉంది. అవన్నీ చూస్తున్న అతని ఆలోచనలలో ఏదో అనుమానం మొలకెత్తుతుంది. పేర్లు దాటి తిరుగుతున్న పేజీలలో మరొక పేర్ల లిస్టు, పైన ఎంగేజ్మెంట్కి పిలవవలసిన వారు అని హెడ్డింగ్తో అతని మనసులోని మొలక చిన్నపాటి భయంతో చిగుర్లు తొడుగుతుంది. వేగంగా పరిగెత్తిన పేజీలు ఇప్పుడు నెమ్మదిగా కదులుతున్నాయి. మరికొన్ని పేజీల తరువాత పెళ్లికొడుకు ఫ్యామిలీ లిస్ట్, పెళ్లికొడుకు సుదర్శన్ పేరుతో పాటు కుటుంబంలోని అందరి పేర్లతో సహా పెట్టవలసిన బట్టలతో, ఇవ్వవలసిన కానుకలతో లెక్కపెట్టి మరీ రాసి ఉంది. ఆ పక్క పేజీలో ఎంగేజ్మెంట్ డేట్, లగ్నపత్రిక డేట్, పెళ్లి డేట్ మూడూ కనిపిస్తున్నాయి. అతని ఆలోచనలు అక్కడే ఆగిపోయాయి. ముందున్న కవితని ఇక్కడ ఉన్న మూడు ముళ్ల బంధానికి రాసిన లెక్కలతో సరిపోల్చుకుంటున్నాయి. ఆ కవిత, ఆ భావాలు, ఆ అక్షరాలు అతని కోసం. అతని చేతులు బలహీనపడలేదు, కాని చేతిలోని డైరీ బరువుగా మారిపోయింది. నీది కాదు అన్న బరువుతో నేలజారిపోయింది. గుండె పట్టి నొక్కేస్తున్న భావంతో అతను వెనక్కి వాలిపోయాడు. మిర్చి మనసులో మరొకరు ఉన్నారు. వద్దనలేని స్థితిలో పదే పదే అతని మనసు అదే తలుస్తుంది. డైరీ కింద పడిన సౌండ్కి తల తిప్పి చూసిన చిన్న అనుమానంతో వెంటనే గౌరీ పక్కన చేరిపోతాడు. బావా బావా అని భుజం తడుతూ కదుపుతున్నాడు. మూసిన కనులు తెరవాలనిపించటం లేదు. ఎందుకనో అంతా చీకటిగా అనిపిస్తుంది అతనికి.
బావా, ఏం చూసావు బావా? ఈ డైరీలో ఏముంది బావా అని గౌరీని కదుపుతూనే కింద పడిన డైరీని చేతిలోకి తీసుకుంటాడు చిన్న. గౌరీ దిగ్గున లేచి చిన్న చేతిలోని డైరీ తీసుకుని వేగంగా అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు. గౌరీ ప్రవర్తన అర్థం కాని చిన్న ఆదుర్దాగా వెంటపడుతున్నాడు. బావా, ఏమైంది బావా, ఎక్కడికి వెళ్తున్నావు అంటూ గౌరీ వెనకే కంగారు పడుతూ నడుస్తున్నాడు. గౌరీ నేరుగా అమ్మడి గది దగ్గరకు వెళ్లి ఆ తలుపులు తోస్తాడు. గడిపెట్టిన తలుపులు తెరుచుకోలేదు. తోసిన చప్పుడికి అమ్మడు వచ్చి గడి తీసింది. తన బావని రాధిక గది దగ్గర చూసి చిన్న నెమ్మదిగా వెనక్కి తిరుగుతాడు. మనసంతా ఏదోలా ఉంది అతనికి. వచ్చాక కనుక్కోవచ్చులే అన్న ఆలోచనతో వెళ్ళిపోతాడు. తిరిగి వెళ్తున్నా కూడా వెనక్కి వెనక్కి తిరిగి ఏదో తేడాగా కనిపిస్తున్న బావని అనుమానంగా చూస్తూనే వెళ్తున్నాడు. ఇన్ని రోజులు తన ఇంట్లో ఎలా ఉంచినా తన మిర్చి అన్న భావన అమ్మడి ముఖం చూస్తున్న ఈ క్షణంలో ఆమె అతనికి పరాయిది అన్న భావనతో భారంగా మారిపోయింది. నాది అన్న భావనతో ఆమెను నేరుగా చూడలేకపోతున్నాడు. గౌరీ ఆలోచనలో ఆమె మరొకరిని కోరుకుంటోంది. అప్పుడు ఆమె మనసు ఆమె చెంతలేదు. ఆమె మనసు ఆమె చెంతలేనప్పుడు ఆ మనసు కోరుకునే అతనికి ఆమె పరాయిదే కదా. లోపలికి రావచ్చా, మాట్లాడాలి అని మొదటిసారిగా ఆమె అనుమతి అడుగుతున్నాడు. పెగల్నంటున్న గొంతుని పెకిలించి మరీ మాటలు బయటకు తీస్తున్నాడు. ఇప్పటివరకు అతనిలో చూడని ఆ ప్రవర్తన అమ్మడికి విడ్డూరంగా అనిపిస్తుంది. కొద్దిగా తీసిన తలుపును పూర్తిగా తీసి వెనక్కి వెళ్ళిపోయింది. అందిన అనుమతితో లోపలికి అడుగు పెడతాడు గౌరీ. రాధిక గోడవారుగా ఆనుకొని నిలబడుతుంది. తన చేతిలోని డైరీని పైకెత్తుతూ రాధిక వైపు చూస్తున్నాడు. అతన్ని అతని చేతిలోని డైరీని చూస్తూ చిన్నపాటి కంగారు అమళ్ళు. అది నాది, నీకెక్కడిది అని సందేహంగా అడుగుతుంది. ఆ ఇంటి పని పూర్తయింది. అక్కడున్న మీ సామాన్తో పాటు ఇక్కడికొచ్చింది. దీనిలో ఉన్న సుదర్శన్ ఎవడు అని అమ్మడికి వివరణ ఇస్తూనే తన మనసులోని ప్రశ్నలకు సమాధానం తెలుసుకునే ప్రయత్నం మొదలుపెట్టాడు.
ఒక్క క్షణం అర్థం కాక అలాగే చూస్తుంది రాధిక.
పెళ్లి కొడుకు పేరు సుదర్శన్, దీనిలో చూసా, వాడి గురించి అడుగుతున్నా అని వివరిస్తాడు స్పష్టతతో. అతనికి నమ్మకం ఆమె ఇష్టం తన మీదే అని, అదే ఆమె నోట్నుంచి వినాలని అతని ఆశ. అందుకనే చూసి కూడా మళ్లీ తెలుసుకోవాలని ప్రశ్నిస్తున్నాడు. పెళ్లి కొడుకు పేరు సుదర్శన్ అని మాత్రమే చెప్తుంది, ఏ భావం లేకుండా. అసలు గౌరీకి ఎందుకు అన్న భావం ఆమెది. కాకపోతే అతని ఉద్దేశం తెలుసు కాబట్టి చెప్పవలసిన అవసరం ఉందని చెప్తుంది. వాడికే నీకు అని అక్కడితో ఆగిపోతుంది గౌరీ మాట. తన మిర్చి అనుకున్న అమ్మణ్ణి మరొకరి పక్కన చేర్చి పలకడానికి అతని మనసు, గొంతు రెండూ సహకరించడం లేదు.
ఏ భావం లేదు. అతను ఎందుకు ఆగాడో తెలీదు. చూస్తుంది అమ్మడు అలా. గొంతు సవరించుకుని తిరిగి తెలుసుకోవడానికి సిద్ధపడ్డాడు. ఈ సుదర్శన్ నీ జీవితంలోకి వచ్చిన దగ్గర నుంచి నువ్వు నా దగ్గరికి వచ్చే వరకు జరిగిన ప్రతిదీ నాకు కావాలి అంటాడు గంభీరంగా. ఆమెను ఆజ్ఞాపించటం లేదు, భయపెట్టడమూ లేదు. అతని భావోద్వేగం ఎలా ఉందో అతనికే అర్థం కావడం లేదు. కోపం వస్తుంది తన మీద తనకే. తన మిర్చి తనది కాకుండా పోతుందేమోనన్న ఆలోచన మీద, అందుకు కారణమవుతున్న ముక్కు మొహం తెలియని సుదర్శన్ మీద, పరిస్థితుల మీద, తన జీవితం మీద, అన్నింటి మీద. ఆ క్షణం అతనికి అసలు ఏదీ నచ్చడం లేదు. నిలబడలేక నెమ్మదిగా ఊగిపోతున్నాడు గౌరీ. ఉద్రేకంతో కాదు, తట్టుకోలేని ఉద్వేగంతో. చూస్తుంది అలా ఇప్పటి వరకు చూడని కొత్త మనిషిని. అతను అడిగిన దానికి నోరు మెదపటం లేదు. మొహం మాత్రం పక్కకు తిప్పేసింది, చెప్పటం ఇష్టం లేక. అది భరించలేకపోయాడు గౌరీ. క్షణంలో అమ్మడి దగ్గరికి వెళ్ళిపోయాడు. అమ్మడి బుగ్గలు పట్టుకుని తల పైకి లేపి సూటిగా ఆమె కళ్లల్లోకి చూస్తున్నాడు. చెప్పమని అడిగాను కదా, నాకు కావాలి, చెప్పు అని అణుచుకోలేని ఉద్వేగంతో కళ్ళు పెద్దవి చేసి దవడ కండరాలు బిగించి ఒక్కో మాట నొక్కి పలుకుతున్నాడు. గౌరీ ముఖం చూస్తున్న అమ్మళ్ళో భయంతో కూడిన కలవరం, ఇప్పటివరకు లేని సరికొత్త అనుభూతి. తనని పట్టుకున్న గౌరీ చెయ్యి పక్కకు తోసేసి మరో పక్కకు జరిగిపోతుంది. గౌరీ అలా చూస్తున్నాడు, కదలకుండా నిలబడిన చోటే ఉండి. సుదర్శన్ నాకు సీనియర్, నన్ను ప్రేమించాడు. నా చదువు అయ్యే వరకు వెయిట్ చేసి నాన్నతో మాట్లాడి ఆ ప్రేమను పెళ్లిపీటల వరకు తెచ్చాడు. మా ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయింది. మా పెళ్లి కోసం పొలం అమ్మడానికే ఇక్కడికొచ్చాం. అది కుదరలేదు. నేను ఇలా ఇక్కడ ఇరుక్కుపోయాను అని ముక్తసరిగా నిమిషంలో అంతా పూర్తి చేస్తుంది. రాధిక చెప్పటం పూర్తయింది. గౌరీ కళ్ళు మూతలు పడ్డాయి. ఆమె మరొకరి సొంతం. మళ్ళీ మళ్ళీ అదే మారుమోగిపోతోంది అతని మనసులో. అది అతనికి నచ్చడం లేదు, కానీ అదే నిజం, ఆమోదించాలి. అతని మనసంతా ఏదోలా ఉంది. మండిపోతుందో, కాలిపోతుందో, పగిలిపోతుందో ఏదో మరి నొప్పిగా మాత్రం అనిపిస్తుంది. ఆ నొప్పి ఎలా ఉందో చెప్పలేని వర్ణనాతీతమైంది. నెమ్మదిగా కళ్ళు తెరిచి రాధికను చూస్తున్నాడు. విరక్తితో కూడిన ఒక నవ్వు అతని పెదవుల మీద. పని పూర్తయ్యాక పంపించెయ్యాలి అన్న ఆలోచన, తనది కాదు అన్న భయంకరమైన నిజం, నేను ప్రేమించినది ఏది నాకెప్పుడూ దొరకదు అన్న అక్షర సత్యం అన్ని నిలువెత్తు అమ్మడి రూపంలో నిజమై కనిపిస్తున్నాయి గౌరీకి. అర్థం కాని అతని భావాలను చదవలేని రాధిక అతన్ని అలా చూస్తూ ఉంది. అతను ఎందుకు అడిగాడో ఆమెకు తెలియదు. కాని అతని ప్రవర్తన ఎంతో వింతగా కొత్తగా కనిపిస్తుంది. అతని ముఖంలోని ప్రతిక్షణం ఆమె స్పష్టంగా గమనిస్తుంది. ఇంతకుముందు ఎప్పుడూ చూడని విధంగా. ఒక్క మాట తొలి ముద్దు అనుభవం ఉందా
అని ఉప్పొంగుతున్న ఉద్వేగాన్ని
అణిచిపెడుతూ అతి సౌమ్యంగా అడగలేక అడగలేక చివరి ఆశగా అడుగుతున్నాడు. అది వింటున్న అమ్మడికి ఒక్కసారిగా సూదులతో గుచ్చినట్టు అనిపిస్తుంది. తన మనసు దాటి ఎప్పటికీ బయటికి వెళ్ళిపోకుండా నాటుకుపోయిన సందర్భం అది. బలంగా ముద్దు పెట్టిన బస్టాండ్లోని తొలి ముద్దు అనుభవం భయపడుతుంటే కళ్ళు మూసుకుని తలదించేసుకుంటుంది. ఉంది అని నూతిలో నుంచి నెమ్మదిగా పలుకుతుంది అమ్మడి గొంతు. ఎప్పటికీ మర్చిపోలేని ఆ సంఘటన ఇక్కడికొచ్చిన తర్వాత ఇప్పటి వరకు గౌరీ వల్ల ఆలోచించే పరిస్థితి రాలేదు. కాని ఇప్పుడు గౌరీ అడిగిన దానివల్ల అదంతా ఆమెను ఇబ్బంది పెడుతుంది. అమ్మడు రాసిన కవితకి ఆ సమాధానంతో అతని మనసు బద్దలైపోతుంది. ఎంతో ప్రేమ ఉంటే తప్ప ఆ స్థితికి వెళ్లరు. ఆమె ఆలోచన తీరు తెలిసిన గౌరీకి రాధిక పూర్తిగా మరొకరి సొంతమని అర్థమైపోయింది. చేతిలోని డైరీ కిందికి జారిపోతుంది. తన గదంతా ఒక్కసారిగా పరికించి చూస్తాడు. ఇన్ని రోజులు ఆ గదిలో ఉన్న అమ్మడు తన మనసులో ఉన్నట్టే భావించిన గౌరీ ఈ క్షణం నిజంగానే రాధిక బందీ అన్న భావన కలుగుతోంది. అక్కడ ఉండలేక అతని అడుగులు గుమ్మం వైపు దారిపట్టాయి. ఇప్పటి వరకు రాధికతో తన ప్రవర్తన అంతా గుర్తుకొస్తుంటే తట్టుకోలేని కోపంతో ఎదురుగా ఉన్న తలుపుని ఆపుకోలేని ఆవేదనతో పటపటా గుద్దేసి వేగంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా భయపడుతుంది రాధిక. అంతటి కోపాన్ని ఆవేశాన్ని ఎప్పుడూ చూడకపోవడంతో. అంత పెద్ద డోర్ బీటలు వారింది. గౌరీ గుద్దిన చోట ముక్కలుగా పగిలి ఒక్కొక్కటిగా నేలమీద పడుతున్నాయి. ఆమెకు తెలియని అతని ఆవేదన అతని కోపం రూపంలో రాధికలో భయాన్ని కలిగిస్తుంది. అంతలా కోపం వచ్చే పని నేనిప్పుడేం చేశాను అన్న ఆలోచనతో అలా బిగుసుకుపోయి నిలబడిపోయింది. ఆమె ప్రశ్నకి సమాధానం దొరకదు. ఎందుకంటే అది అతని అంతర్మథనం. ఆ మనసును ఈ మనసు చేరితే అది అసలు మొదలయ్యేది కాదు. మరొకరి సొంతమైన ఆ మనసును తాను ఆశించాను అన్న అంతర్మథనం గౌరీది. చిన్న తన కబుర్లు, గొడవలు, పోట్లాటలు అన్నీ పూర్తి చేసుకుని తీరిగ్గా బయటకొస్తాడు. హాల్లో ఎక్కడా కనిపించని గౌరీ కోసం బయట వెతుకుతాడు. గౌరీ బ్యాచ్ మొత్తం ఇంటిపైకి వెళ్లే మెట్ల దగ్గర నీరసంగా ముఖాలు పెట్టుకుని చతికిలబడ్డారు. వీరందరికీ ఏమొచ్చింది? ఈ పాటికి మెక్కుతూ ఉండాలి. అందరూ ఉపవాసాలా కుంపదీసి ఇక్కడ కూలబడ్డారు అనుకుంటూ వెళ్ళి వాళ్ల ముందు నిలబడతాడు చిన్న. ఏంటి బాబాయిలు, బ్యాచ్ బ్యాచ్ మొత్తం ఇక్కడ సెటిల్ అయ్యారు, మీరంతా ఇక్కడుండి మా బావ కనపడటం లేదేంట్రా అని పరామర్శలతో ప్రశ్నిస్తున్నాడు. అందరూ కిరుక్కుమని చూస్తారు చిన్నాని. వామ్మో, ఈరోజేంట్రా అందరూ వాడిగా వేడిగా చూస్తున్నారు? ఎందుకైనా మంచిది, నేను జాగ్రత్తగా ఉండాలిరా బాబు అని వేటకారాలు మొదలుపెట్టాడు. అందరూ మాకేం సంబంధం అన్నట్టు తలలు పక్కకు తిప్పేశారు. ఒరేయ్ బండ వెదవల్లారా, చెట్టంత మనిషి అడుగుతుంటే చీమ కుట్టినట్టు కూడా లేదేంట్రా?
అని గుంపుగా కూర్చున్న వారి మధ్యలో కూర్చుంటాడు ఫ్రస్ట్రేషన్తో చిన్న. ఈసారి అందరూ విసుగ్గా చూస్తున్నారు చిన్న వేషాలకి. ఏమీ మాట్లాడకుండా చూపులతోనే చంపేస్తున్న వాళ్ళందర్నీ విచిత్రంగా మార్చి మార్చి చూస్తున్నాడు చిన్న. ఒరేయ్, ఏమైందిరా ఈరోజు? ఇందాక బావా, ఇప్పుడు మీరు నా మీద చూపులతో దాడి చేస్తున్నారు. ఏదో ఒకటి చెప్పండ్రా, మా మంచి రౌడీ బంగారాలు కదా మీరు అని ఒక్కొక్కరి గడ్డాలు పట్టుకుంటూ ముద్దు ముద్దుగా అడుగుతున్నాడు. అన్న పైనున్నాడు అంటారంతా ముక్తకంఠంతో. పైనా అని ఆశ్చర్యపోతూ, పైనేంట్రా, ఎవరున్నారు పైన అని సందేహంగా అడుగుతున్నాడు. అన్న, అన్నతో పాటు ఓ ఫుల్ సోడా బాటిల్, ఓ ఫుల్ బాటిల్ విస్కీ, తాగడానికో గ్లాసు అవే ఉన్నాయి అన్ని అని లిస్ట్ చెప్తారు ఒకరి తర్వాత ఒకరు వరుసగా. నా బావ తాగుతున్నాడా అని అదిరిపడ్డాడు ఆశ్చర్యంతో. ఇంట్లో అక్కను పెట్టుకుని బావ తాగడమేంట్రా, ఈ బుర్రలు పనిచేస్తున్నాయా అని అందర్నీ విచిత్రంగా చూస్తూ అరిచినట్టే అడుగుతాడు. పైనన్నా ఓ ఫుల్ బాటిల్ సోడా, ఓ ఫుల్ బాటిల్ whisky, ఓ glass అని మళ్లీ చెప్తూ అందరూ గుడ్లేసుకుని చిన్నాని సూటిగా చూపులతో గుచ్చుతున్నారు. వామ్మో, ఈ ఎదవలందరికీ ఏదో వచ్చింది. అయినా ఇప్పుడు తాగుడేంటి? మా బావకు బుద్ధి లేదు. వీళ్లతో ఉంటే నాకు ఏదో అయిపోతుంది, ముందా సంగతి చూడాలి అని అనుకుంటూ లోపల వాళ్ల మధ్యలో నుంచి నెమ్మదిగా బయటకొస్తున్నాడు. ఎక్కడికి చిన్నా అని గారంగా సాగదీస్తున్నాడు బాలరెడ్డి. పైకి పెద్ద బాబాయ్ అని ముద్దుగా చెప్తున్నాడు చిన్న. వద్దు చిన్నా అంటాడు పద్ధతిగా ఫణీంద్ర. వెళ్తాం చిన్న బాబాయ్ అని గోముగా అంటున్నాడు. వెళ్తే ఎట్టా తిరిగొస్తావో మరి చూసుకో అని కోరస్ పాడతారు ఒక్కొక్కరు. ఏమైందిరా మీ అందరికీ ఇవాళ అని ఏడుపు ముఖంతో విచిత్రంగా చూస్తున్నాడు చిన్న. ఎప్పట్లా లేడన్నా, వదిన ఇంట్లో ఉన్నా పైన సిట్టింగ్ పెట్టాడన్నా. జాగ్రత్త మరి చిన్నా, తిరిగెలా వస్తావో కన్నా. ఆ పండ్ర బండ సచ్చినోళ్ళారా అని పెద్దగా అరిచేస్తాడు చెవులు మూసుకుని చిన్న. మీరు మీ వరసప్రాస తగలయ్యా, మా బావం చూసి నేర్చుకుంటున్నారా అంతా అని అందర్నీ కొరకొరా చూస్తున్నాడు. బ్యాచ్ మొత్తం ఏమీ తెలియని అమాయకపు జీవుల్లా ముఖం పెట్టి దీనంగా చూస్తున్నారు చిన్నాని. చిన్నాకి సీన్ అర్థమైంది. మేడపైకి కింద బ్యాచ్ వైపుకి చూస్తూ మా బావరా అంటాడు నీరసంగా. ఇది తోడు తీసుకెళ్ళు అని చిన్నా చేతిలో పెడతారు ఒక beer bottle. All the best చిన్నా అంటారు అంతా కోరస్గా. అందర్నీ గుడ్లురిమి చూస్తూ చేతిలోని బీర్ బాటిల్తో పైకి బయలుదేరతాడు చిన్న. ఎటూ కళ్ళు తిప్పకుండా చిన్న వైపే చూస్తూ వాళ్ల తలకాయలు కూడా అలాగే తిప్పుతున్నారు బ్యాచ్ అంతా. బెదురుగా వాళ్ళని చూస్తూ ఒక్కో మెట్టు ఎక్కుతున్నాడు చిన్న. వీళ్ళందరికీ ఏదో అయింది. అసలు మా బావ ఎందుకు తాగుతున్నాడో అర్థం కాక చూస్తుంటే వీళ్ల వేషాలతో చంపేస్తున్నారు అని తన భుజం మీద చరుచుకుంటూ నెమ్మదిగా తనని తాను మోటివేట్ చేసుకుంటూ ముందుకు అడుగు వేస్తాడు చిన్న.
ninnukori మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఈ స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.